Hi, hello everyone, welcome back to our channel Vilok and Virup. Last time వచ్చేసి నేను పార్ట్ 1 వీడియో అయితే షేర్ చేశాను. అది మేము ఇంటి నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి మంత్రాలయం వరకు ఎలా రీచ్ అయ్యాము ఏంటి అని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి పార్ట్ 2 వీడియో అన్నమాట. ఈ వీడియోలో మా చిన్నోడు పుట్టెంటుకలు ఎలా జరిగాయి అండ్ తుంగభద్ర నది స్నానం, ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో మీరు చూసేయండి. పల్లకి దర్శనం కంప్లీట్ అయ్యాక మేమైతే అన్నదానంకి వెళ్ళాము. అండ్ విరూప్ అయితే పడుకున్నాడు. ఇక్కడ మేము అన్నదానం కంప్లీట్ చేసుకొని ఇంకా రిటర్న్ రూమ్కి అయితే వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి మా కార్ అండ్ ఇవాళ మేము స్టే చేసేది ఇక్కడే అనమాట. అండ్ ఇక్కడైతే మేము ఈ హోటల్లో రూమ్ అయితే తీసుకున్నాము. అండ్ వన్ రూమ్ సఫిషియంట్ అవ్వదు అని చెప్పేసి 2 రూమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇవి ఆపోజిట్గా ఉన్న 2 రూమ్స్ అనమాట. ఒకసారి మీరు కూడా రూమ్ ఎలా ఉందో చూసేయండి. రూమ్ అయితే చాలా చాలా బాగుంది అండ్ చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఇక్కడ మా పిల్లల షాపింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి, వాళ్ళైతే టాయ్స్ అవి ముందు పెట్టుకొని కూర్చున్నారు. ఇది వచ్చేసి మా బేబీ మర్దల్ కప్ సెట్ అయితే తీసుకుంది. నేను కప్ సెట్ తీసుకుంటాను అంటే నాది నాది అంటుంది. అండ్ ఇక్కడ విలోకి వచ్చేసి హెలికాప్టర్ తీసుకున్నాడు. హెలికాప్టర్ అయితే బాగుంది, రిమోట్తో ఆపరేట్ చేస్తే ఫ్లై చేస్తుంది, చాలా పైనకైతే వెళ్తుంది అది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక రూమ్ అనమాట. సో ఆపోజిట్గా ఉన్న 2 రూమ్స్ అయితే తీసుకున్నాము అని చెప్పాను కదా, ఇలా ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకొక రూము. ఒకసారి రూమ్ మీరు కూడా చూసేయండి, చాలా బాగుంది అండ్ చాలా నీట్గా ఉంది. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవాళ ఇంకా మేము స్టే చేసేది ఇక్కడ. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మా విరూప్కి పుట్టు వెంట్రుకలు అయితే తీయించాలి. ఇక్కడైతే మా విరూప్ చిన్నోడు బాగా ఆడుకుంటూ ఉన్నాడు. అండ్ ఇక్కడ బెడ్ పైన అయితే ఈ హార్ట్ షేప్ ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. వాటితో అయితే ఎంత ఆడుతూ ఉన్నాడో అసలు, ఆడుతూనే ఉన్నాడు చాలాసేపటి వరకు. వాడికి చాలా కంఫర్ట్గా ఉన్నట్టుంది. కార్లో కూర్చొని జర్నీ చేసి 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 చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకా రాగానే నేను రూమ్లో బెడ్ పైన వదిలేయగానే వాడైతే చాలా ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా ఆ హార్ట్ షేప్స్ పట్టుకొని చాలాసేపు ఆడుకున్నాడు, అస్సలు వదలకుండా.
ఓపెన్ చేసి.
ఏం ఓపెన్ చేసిరు?
అదే అరే ఆఫ్ చేసినారంట.
ఇంకా మా బేబీ మరదలు వచ్చి వాళ్ళు టాయ్ ఆన్ చేశారు, హెలికాప్టర్ ఓపెన్ చేసి ఆడుతున్నారు అని చెప్పి నాతో చెప్తుంది. అంటే నేను పక్క రూమ్లో ఉన్నాను. ఇంకా తర్వాత వచ్చి చూసేసరికి వీళ్ళ గోల్ అయితే మామూలుగా లేదు.
హెలికాప్టర్ అయితే
ఆపరేట్ చేస్తూ ఉంటే ఫ్లై అవుతూ ఉంది, చాలా హైట్ అయితే వెళ్తుంది అది. ఇంకా దాన్ని చూసుకుంటూ వీళ్ళైతే అరుస్తూ అరుస్తూనే ఉన్నారు. మా చిన్నోడైతే దాన్ని చూసి కూడా ఆడుతూ ఉన్నాడు. ఇంకా చూడండి ఒక్కసారి వీళ్ళ అల్లరి, వీళ్ళ అరుపులు. మా చిన్నోడైతే షాక్ అయిపోయి అటు ఇటు చూస్తున్నాడు. అండ్ వాడు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా మోరోవర్ వాళ్ళే కాదు, అసలు అందరూ టాయ్ హెలికాప్టర్తో అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇక మా చిన్నోడు కూడా అసలు నవ్వుతూనే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు. ఇంకా వాడు పట్టుకోవడానికి ట్రై చేశాడు కానీ ఇంకా వాడికైతే ఇవ్వలేదు. సో ఇక్కడైతే చూడండి వాడైతే ఎలా ఆడుతున్నాడో, అటు ఇటు చూస్తున్నాడు. ఇంకా అందరూ నవ్వుతూ ఉంటే వాళ్ళని చూసి ఆడుతూ ఉన్నాడు. ఇక్కడ మళ్ళీ వాడు మళ్ళీ ఆట స్టార్ట్ చేశాడు అనమాట. సేమ్ ఆ రూమ్లో ఇందాక ఎలా ఆడాడో ఈ రూమ్లో కూడా అలానే ఆడుతున్నాడు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అండ్ మార్నింగ్ మార్నింగ్ మేము ఇంకా టీ తాగి టిఫిన్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడైతే మా పిల్లలు వెయిట్ చేస్తున్నారు. ఓకే, అందరం గ్యాదర్ అయ్యాక ఇంకా మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా టీ తాగేసి టిఫిన్ కూడా చేద్దాము అని చెప్పేసి అయితే వెళ్తున్నాము హోటల్కి. సో ఇదంతా అక్కడ వ్యూ అన్నమాట, మేమున్న హోటల్ దగ్గర. ఇది వచ్చేసి కమాన్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ కమాన్ దగ్గర హోటల్ బాగుంది అని చెప్పేసి ఈ హోటల్కి అయితే వచ్చాము. మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు టిఫిన్ కోసం. ఇక్కడ వీలోకైతే బేబీ మర్దలకి ఇడ్లీ కావాలంట అని చెప్తున్నాడు. ఇంకా మా చిన్న టీ తాగనివ్వట్లేదు అని చెప్పి వాడికైతే ఎంటీ కప్ ఇచ్చాను, ఆడుతున్నాడు. ఇక్కడైతే వాళ్ళ టిఫిన్ అయితే వచ్చేసింది. ఇంకా ఇద్దరు ఇడ్లీ కావాలన్నారు, తింటున్నారు. ఇక్కడ పక్కన ఒక బాబు అయితే వచ్చి మా చిన్నోడి కాలు పట్టుకొని లాగేస్తూ ఉన్నాడు, ఆడుతూ ఉన్నాడు. ఇంకా మేమైతే దోశ ఆర్డర్ చేసాము. దోశ తినేసి ఇంకా మళ్ళీ టీ అయితే తాగేసాము. ఇక్కడైతే మా చిన్నోడిని అన్నయ్య అయితే ఎత్తుకున్నాడు. అన్నయ్య ఫాస్టింగ్ అనమాట, చిన్నోడికి పుట్టు వెంట్రుకలు తీసేంత వరకు. ఇంకా మేమైతే రూమ్కి వచ్చేసాము. ఇంకా మా చిన్నోడిని అయితే అలా రెడీ చేసి వెళ్తూ ఉన్నాం అనమాట. పుట్టు వెంట్రుకలు తీయడానికి వెళ్తున్నాము. ఇంకా మా చిన్నోడికైతే నేను లూజ్గా ఉన్న షర్ట్ అయితే వేశాను. ఎందుకంటే హెయిర్ తీస్తారు కాబట్టి వాడికి అంత కంఫర్ట్ ఉండదు, హెయిర్ అంతా పడుతుంది, ఏడుస్తాడు అని చెప్పేసి ఇంకా లూజ్గా ఉన్న షర్ట్ అయితే వేశాను. ఇదంతా అక్కడ టెంపుల్ వ్యూ అనమాట. లోపల మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా వాడికి పుట్టెంటుకలు తీయడానికి అని చెప్పేసి అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇక్కడ మా బేబీ మరదల్ని మమ్మీ అయితే తీసుకొని వస్తుంది. మాకైతే చేతిలో ఈ మగ్గు అయితే ఇచ్చారు.
అదేంటి అమలు?
అది మగ్గు జుట్టు.
ఇక్కడ నదీ స్నానంకి వెళ్తున్నారు కదా, తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి దారిలో వెళ్తుంటే మాకైతే ఇచ్చారు. మా చిన్నోడికైతే నేను రూమ్లోనే సెర్లాక్ తినబెట్టేశాను. ఇంకా వీళ్ళకైతే ఇక్కడ డ్రెస్ తీసుకుందాం అని చెప్పి చూస్తున్నాము. చిన్నోడికి పుట్టు వెంట్రుకలు తీసేంత వరకు ఎంత టైం పడుతుందో అని చెప్పేసి వాడికి నేను అక్కడ రూమ్లోనే తినిపించేసి స్టమక్ ఫుల్గా తీసుకొని అయితే వచ్చాను. ఇక్కడైతే మా వీలోకి షర్ట్, పంచ, డ్రెస్ కూడా తీసేసుకున్నాము. సో ఇదన్నమాట ఆరెంజ్ కలర్. అండ్ ఇక్కడైతే నాకు అసలు టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. మా చిన్నోడిని బయట ఊరుకోబెడుతున్నాను. ఇంకా సరే అని చెప్పేసి లోపలికైతే తీసుకొచ్చాను. ఇక్కడైతే అత్తమ్మ అన్ని ఫార్మాలిటీస్ అవి కంప్లీట్ చేస్తుంది. బొట్టు పెట్టడం, ఇంకా బ్లౌజ్ పీసెస్, బియ్యం అవి ఇవ్వడం ఉంటుంది కదా, అవన్నీ రెడీ చేసి ఇక్కడైతే పూజ చేసేసింది. ఇంకా తర్వాత వెంట్రుకలు తీయడం అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా అన్నయ్యకైతే మొక్కుకొని తీయాలి అని చెప్పేసి చెప్పారు. తర్వాత ఇంకా తమలపాకుతో ఇలా చేయాలి అని చెప్పి అక్కడైతే తను అలా చూపిస్తున్నాడు. ఇంకా అన్నయ్య అయితే అలానే చేశాడు. ఫస్ట్ 5 కత్తెర్లు తీసినట్టు చేయమని చెప్పారు. వెంట్రుకలు తీయడం అనేది మేనమామతో చేయిస్తారు కాబట్టి ఇదంతా ప్రాసెస్ అంతా అన్నయ్య చేతుల మీదుగా చేస్తున్నారనమాట. మా చిన్నోడు ఏడవడం స్టార్ట్ చేయగానే ఇంకా మాకు కూడా అసలు టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా అస్సలు టాస్క్ ఇప్పుడే స్టార్ట్ అయింది అని అనిపించింది. ఇక్కడైతే బంగారు ఉంగరం అయితే వేసి ఫస్ట్ కత్తెర చేయిస్తున్నారనమాట. అంటే తమలపాకుతో ఇలా కత్తిరించమని చెప్తున్నారు. సో అలాగే చేస్తున్నారనమాట. ఫస్ట్ 5 కత్తెరలు అయితే కట్ చేసి ఆ కత్తెరలు చేసిన ఆ వెంట్రుకలను అయితే ఇంకా నదిలో వదిలేసేయమని చెప్పేశారు అతను. సరే అని చెప్పేసి అలా 5 కత్తెరలని తీసుకొని ఇంకా అత్తమైతే గట్టిగా పట్టుకున్నారనమాట. అంటే ఇక్కడ పడిపోకుండా ఫస్ట్ చేసిన కత్తెరలు కదా అని చెప్పి వాటినైతే పట్టుకొని ఇంకా తర్వాత నదిలో వదిలేద్దామని చెప్పి ఇక్కడైతే మా పిల్లలు ఆడిస్తూనే ఉన్నారు. మా చిన్నోడు ఏడవకుండా ఇంకా వాడైతే ఏడుస్తూ ఉన్నాడు. ఇలా పక్క నుంచి ఆడిస్తున్నారు. ఇక్కడైతే బాబు చుట్టూ మనీ తిప్పమని చెప్పారు. సో అలా తిప్పేసి ఇంకా తనకైతే ఇచ్చేసారనమాట. ఇంకా మా పిల్లలు ఆడిస్తూ ఉన్నారు. ఇంకా మా బేబీ మరదలు అయితే ఏడవద్దు ఏడవద్దు అని చెప్తుంది మా చిన్నోడికి. ఇంకా ఫోన్ కూడా చూపిస్తుంది. సరే ఇంకా వెంట్రుకలు తీసే ముందు ఒక ఫోటో అయితే దిగండి అని చెప్పారు. సరే అని చెప్పేసి మేమైతే చిన్నగా వీడియో తీసుకొని ఫోటో అయితే దిగాము. ఇక్కడైతే ఇంకా వెంట్రుకలు తీయడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా చిన్నోడైతే ఏడుస్తున్నాడు. బట్ ఇంకా వెంట్రుకలు తీసే అప్పుడైతే తను ఇంకా అక్కడ తీసే అతను అయితే చాలా బాగా తీశాడు. ఇంకా మా చిన్నోడిని ఆడిస్తూ ఏదో ఒకటి చెప్తూ అసలు చాలా నిదానంగా చాలా బాగా చేశారనమాట. ఇక్కడ ఇంకా మా చిన్నోడికి మగ్గ అయితే ఇచ్చాడు అనమాట. దాన్ని పట్టుకొని అన్నయ్య అలా కొడుతూ సౌండ్ చేస్తూ వాడిని అయితే ఆడిస్తున్నాడు ఏడవకుండా. మా చిన్నోడికి వెంట్రుకలు తీద్దామని అనుకున్నప్పటి నుంచి మాకైతే ఇదే టెన్షన్ అనమాట. అసలు ఎలా ఉంటాడో, ఎంత ఏడుస్తాడో ఏమో అని చెప్పేసి చాలా భయం వేసింది. మాకైతే చాలా టెన్షన్ అనిపించింది. ఏడవకుండా తీయించుకుంటే బాగుండు అని చెప్పేసి. చిన్నోడి కోసం చేసే వాటిలో మాకు ఇది బాగా గుర్తుండిపోయే రోజు అన్నమాట. ఇంకా ఎప్పుడో మేము 11 మంత్స్లో తీద్దామని అనుకున్నాము. సో ఇప్పుడు ముందే అయిపోతుంది. అది కూడా కార్తీక మాసంలో ఇలా దేవుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని, సో ఇట్లాంటి ముఖ్యమైన పుట్టు వెంట్రుకలు అది వాడికి సంబంధించింది ఇంకా జరిగిపోతుంది. ఏదైనా సరే దేవుడైతే మాకు అనుగ్రహించాడు కాబట్టి ఇంత తొందరగా జరిగిపోతుంది. అది కూడా అంతా మేము అనుకున్నట్టు చాలా చాలా బాగా అయితే జరిగింది. ఇంకా మా చిన్నోడైతే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా వాడిని మధ్య మధ్యలో ఆడిస్తూ వాడికి అది ఇది చెప్తూ, ఇంకా వాళ్ళ డాడీ అయితే వాడికి పక్క నుండి మొబైల్లో సాంగ్స్ అది పెడుతున్నాడు. ఇంకా కార్టూన్స్ అవి పెట్టి చూపిస్తున్నాడు. ఇంకా పక్క నుంచి మా బేబీ మరదలు కూడా ఫోన్ పట్టుకుందనమాట. తను కూడా ఏడవద్దు ఏడవద్దు అని చెప్తుంది. ఇంకా ఫోన్లో సాంగ్స్ పెట్టి వాడికైతే వినిపిస్తూ ఉంది. ఇంకా మధ్య మధ్యలో వాడైతే ఏడుస్తున్నాడు. ఇంకా మేము ఆడిపిస్తూ వాడు ఎక్కువ ఏడవకుండా ఉండడానికైతే ట్రై చేస్తున్నాము. మా చిన్నోడు ఏడుస్తుంటే మాకైతే చాలా చాలా బాధ అనిపించింది. వాడు పుట్టినప్పటి నుంచి అసలు ఎంతగా ఏడవడం ఇప్పుడే అన్నమాట. ఇంకా నేనైతే వాడిని ఎత్తుకొని కొద్దిసేపు ఆడిస్తున్నాను. మరీ ఎక్కువ గుక్కపట్టి ఏడుస్తాడేమో అని భయమేసింది. ఇంకా తీసుకొని కొద్దిసేపు ఆడిద్దామని చెప్పేసి వాడికి అది ఇది చెప్పి కొద్దిసేపు ఏడవకుండా అయితే ఏడుపు మాన్పించేసాము. ఇంకా వాడు అందరినీ చూసి కొంచెం ఏడవడం అయితే ఆపాడు. అయినా కూడా వాడు గుర్తు చేసుకొని ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా మాకైతే చాలా బాధ అనిపించింది. బట్ ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా. ఇలాంటివి కొన్ని చేసినప్పుడు ఇంకా పిల్లలకి ఏదో ఒకటి చెప్పి నచ్చ చెప్తూ ఉండాలి.
తమ్ముడు
ఏడుస్తుంటే ఇంకా విలోక్ వచ్చేసి ఏడవద్దు, ఎందుకు అలా ఏడుస్తున్నాడు అని చెప్పి నాతో అయితే అంటున్నాడు. వాడైతే చాలా భయపడ్డాడు. వచ్చేసి మా పెద్దోడు విలోకి మంత్రాలయంకి పుట్టెంటికలు తీయడానికి వెళ్తున్నప్పటి పిక్ ఇక్కడైతే నేను యాడ్ చేస్తున్నాను. బేబీ మరదలు అయితే ఫోన్ చూయిస్తుంది. ఇంకా తను కూడా అసలు ఏడవద్దు ఏడవద్దు అని చెప్తూనే ఉంది. పక్క నుంచి ఆడిస్తూనే ఉన్నారు మా పిల్లలు ఇద్దరు. అయితే మా చిన్నోడు ఏడుస్తుంటే అస్సలు వాళ్ళకి కూడా ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఎందుకు ఏడుస్తున్నాడు ఎందుకు ఏడుస్తున్నాడు అని చెప్పి వాళ్ళైతే ఆడిస్తూనే ఉన్నారు. ఇంకా మా చిన్నోడైతే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా తప్పదు కదా అని చెప్పేసి ఇంకా హెయిర్ అయితే తీస్తున్నారు వాడికి.
పిల్లలకి ఇలాంటివి చేయాల్సి వచ్చినప్పుడైతే మనం చూడలేమండి, అసలు ఇంతగా ఏడుస్తుంటే చూసి తట్టుకోలేం కూడా. కానీ ఇంకా ఏం చేస్తాం, తప్పదు. ఇలాంటి పద్ధతిలో ఉన్నప్పుడు ఇంకా వాళ్ళు ఏడ్చినా సరే ఇంకా దేవుణ్ణి గట్టిగా వేడుకొని సరే అని చెప్పేసి చేయించడం. మా చిన్నోడికి వెంట్రుకలు తీస్తుంటే నాకైతే మా పెద్దోడుకి వెంట్రుకలు తీసినప్పుడే గుర్తొచ్చింది అనమాట. వాడు కూడా అప్పుడు ఇలానే ఏడ్చాడు. సో అప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్ ఫేస్ చేసాము.
మా చిన్నోడు పుట్టు వెంట్రుకలు తీయడం కంప్లీట్ అయింది. తర్వాత నేను కూడా 5 కత్తెరలు అయితే ఇచ్చేసాను. అండ్ ఇక్కడ నెక్స్ట్ మా విలోక్ని 5 కత్తెరలు ఇవ్వమంటే ఏడుస్తున్నాడు. బట్ అందరం గట్టిగా పట్టుకొని అయితే చేయించాము. అండ్ మా విలోక్ చిన్నప్పుడు పుట్టి తీయించడానికి వచ్చిన పిక్ అయితే ఇక్కడ అటాచ్ చేస్తున్నాను చూడండి.
ఇక్కడైతే గట్టిగా ఏడుస్తున్నాడు. ఇంకా నేను ఏం కాలేదులే అని చెప్పేసి చెప్తున్నాను. దాని తర్వాత ఇంకా మేమందరం అలా కత్తెరలు అయితే ఇచ్చేసాము. ఇంకా మా బేబీ మర్దలకి అయితే చెప్తున్నాము. ఇంకా తనేమో ఏడుస్తుంది, ఒక్కటేసారి చేయించుకుంటాం అని చెప్తుంది. సరే అని చెప్పేసి ఆమె అయితే పట్టుకొని 5 కత్తెరలు అయితే చేయించాము. అలా అయితే కట్ చేయించుకుంది 4 టైమ్స్. ఇంకా లాస్ట్ టైం కట్ చేద్దాం అన్నప్పుడు మాత్రం చాలా ఏడ్చింది, వద్దు వద్దు అని చెప్పి. ఇంకా మేమైతే గట్టిగా పట్టుకొని 5th time కూడా అలా కట్ చేయించేసాము. ఇంకా
మా చిన్నోడికి వెంట్రుకలు తీసినప్పుడు చాలా ఏడ్చాడు కదా, అది చూసి భయపడి మా బేబీ మరదలు ఇంకా విలో కూడా ఏడ్చారనమాట 5 కత్తెరలు ఇవ్వడానికి. ఇక్కడ మా చిన్నోడికి హెయిర్ చిన్న చిన్నగా అక్కడక్కడ ఉందన్నమాట లైట్గా. సో అది కూడా నీట్గా చేయిద్దామని చెప్పేసి మళ్ళీ కూర్చోబెట్టేసామన్నమాట. ఇక్కడ అన్నయ్య ఒడిలో మేనమామ ఒడిలో కూర్చోబెట్టేసి ఇంకా చిన్న చిన్నగా ఎక్కడైతే మిగిలిపోయిందో అదంతా చేశారనమాట. ఇంకా మళ్ళీ వాడు ఏడుస్తూ ఉన్నాడు. సో హెయిర్ కట్ చేశాక ఉన్న డ్రెస్ తనకైతే ఇచ్చేసామన్నమాట. ఎవరైతే హెయిర్ కట్ చేసామో అతనికైతే ఇచ్చేసాము. అందుకనే వాడికి
మా చిన్నోడికి డ్రెస్ అయితే లేదు. అండ్ ఇక్కడ నేను మా పెద్దోడు విలోక్ పుట్టెంట్రుకల తర్వాత పిక్ అయితే అటాచ్ చేస్తాను, ఎలా ఉన్నాడో చూడండి.
అందరం కలిసి ఇంకా నడుచుకుంటూ నది దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
సో ఇదన్నమాట తుంగభద్ర నది. వాటర్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే అన్నయ్య వదిన వాళ్ళు దీపాలు అయితే వదిలేశారు. అండ్ ఇక్కడ మమ్మీ వచ్చేసి
దీపాలను రెడీ చేసి నదిలో అయితే దీపాలను వదిలేసింది.
ఇక్కడ అత్తయ్య కూడా దీపాలు అయితే వదిలేసింది. సో జల దీపాలు కార్తీక మాసంలో వదలడం మాకైతే చాలా అదృష్టం అనిపించింది. ఇక్కడ నది స్నానాలు చేసుకుని జల దీపాలు అయితే వదిలేసాము. అండ్ ఇక్కడ
విలోక్ అయితే ఆడుకుంటూ ఉన్నాడు వాటర్లో. అండ్ ఇక్కడ అన్నయ్య వాళ్ళు కూడా ఆడుకుంటున్నారు. మా బేబీ మరదలు విలోక్ కూడా ఇంకా వాటర్లో ఆడుకుంటూ ఉన్నారు. ఇలా అందరూ వాటర్లో అయితే చాలాసేపు ఆడుకున్నాము. ఇక్కడ వాటర్లో ఆడుకుంటే అయితే చాలా బాగా అనిపించింది. అసలు వాటర్లోంచి బయటకైతే రావాలి అని అనిపించలేదు. మేమైతే చాలాసేపు ఆడుకుంటూ కూర్చున్నాము అక్కడే వాటర్లో అయితే. ఇక్కడ మా బేబీ మరదలు అయితే ఏడ్చుకుంటూ వచ్చేసింది.
ఏమైంది?
నాని చెప్పు.
సో అదన్నమాట పరిస్థితి. ఇక్కడైతే ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళైతే వాటర్లో ఆడుకున్నాము, ఎంజాయ్ చేసాము, బాగా తడిసాము. ఇక్కడైతే మా వాళ్ళందరూ వాటర్లో ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే వెళ్దామని చెప్పేసి వెళ్ళానో లేదో అందరూ కలిసి దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి రా రా అని పిలిచి నా పైన అయితే విపరీతంగా వాటర్ అయితే చల్లేశారు మొత్తం. నేను ఆపండి అని చెప్పినా వినట్లేదు, మొహానికేసి వాటర్ అయితే కొడుతున్నారు. సో అలా మొత్తం నా పైన వాటర్ అయితే చల్లారు వీళ్ళందరూ కలిసి. ఇంకా సరే మీరెందుకు వాటర్ చల్లుతారు, నేనే వచ్చేసి వాటర్లో మునుగుతాను అని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇంకా వాటర్లో చాలాసేపు ఆడుకున్నాము, ఎంజాయ్ చేసాము. ఇంకా వాటర్ అయితే పైన వేసుకుంటూ అలా ఫొటోస్ అయితే దిగాము, వీడియోస్ అయితే తీసుకున్నాము. చాలా చాలా ఎంజాయ్ అయితే చేసాము. అలా వాటర్లో ఇంకా చాలాసేపు దిగి ఆడుకున్నాము. ఇంకా అసలు రావాలనిపించలేదు బయటికి. ఇంకా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. సో అక్కడ ఏంటంటే మేము వాటర్ అలా వేసుకుంటూ ఫొటోస్ అయితే దిగుతున్నాము. అందరం ఒకేసారి వేద్దాము అని చెప్పేసి అనుకొని మళ్ళీ అలా వాటర్ అయితే వేసి, సో పైనుంచి మళ్ళీ వాటర్ పడుతున్నప్పుడు ఫొటోస్ ఇంకా వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే చాలా చాలా ఎంజాయ్ అయితే చేసాము. అండ్ దాని తర్వాత మేము జలదీపాలు అయితే వదులుదామని చెప్పేసి దీపాలు అయితే వెలిగిస్తున్నాము. ఇక్కడ మా చిన్నోడికి మమ్మీ వాటర్లో స్నానం అయితే చేయించి ఫ్రెష్ అప్ అయితే చేయించేసింది అనమాట వాడికి. ఇంకా మేమైతే జలదీపాలు వదిలేద్దామని చెప్పేసి తీసుకొని వెళ్తున్నాము. ఇదనమాట కార్తీక మాసంలో ఇలా నదీ స్నానాలు చేసుకొని జలదీపాలు అయితే వదలడం మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, అది కూడా ఇప్పుడు కార్తీక మాసంలో ఇలా చేయడం, ఇలాంటి టైం కలిసి రావడం అయితే చాలా సంతోషంగా అనిపించింది. అలా దీపాలు అయితే వదిలేసాము. అండ్ ఇంకా దీపాలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడైతే మేము ఇంకా ఫొటోస్ అయితే తీసుకున్నాము. మా పిల్లలు వాళ్ళందరితో మళ్ళీ ఇంకొకసారి అయితే తీసుకుందామని చెప్పేసి ఫోటో అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడ మా బేబీ మరదలు చూడండి ఎలా మొక్కుతుందో. అండ్ ఇంకా దీపాలు అయితే వెళ్తూ ఉన్నాయి వాటర్లో. ఇలా అయితే మేము కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇంకా మా హస్బెండ్ అయితే మా చిన్నోడికి వాటర్ వేసి ఆడిస్తున్నాడు. ఇదనమాట మా చిన్నోడు లుక్. పుట్టి వెంట్రుకలు తీసిన తర్వాత ఇదంతా నేను అక్కడ తుంగభద్ర నది దగ్గర వ్యూ ఎలా ఉంది అని చూపిస్తున్నాను. అండ్ క్లైమేట్ కూడా చాలా బాగుండే అనమాట. మేము వెళ్ళినప్పుడు చాలా బాగా అనిపించింది అక్కడ టైం స్పెండ్ చేయడం. ఇక్కడైతే మా విలోక్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాడు. అండ్ ఇందాక ధోతి అండ్ కొత్త డ్రెస్ అయితే తీసుకున్నాము అని చెప్పాను కదా, ధోతి అయితే వేసేసుకున్నాడు. దాని తర్వాత ఎప్పుడో చిన్నప్పుడైతే నేను ఇలా మెహందీ వేయించుకున్నాను. అండ్ చాలా ఇయర్స్ అనే చెప్పొచ్చు. తర్వాత మళ్ళీ నేనైతే ఇప్పుడు వేయించుకున్నాను. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు వేయించుకున్నట్టు గుర్తుంది. అండ్ ఇది చూడగానే నాకైతే వేయించుకో అనిపించింది. ఇంకా నేనైతే డిజైన్ అయితే వేయించేసుకున్నాను ఇలా. సో అయితే మీరు చూస్తున్నారు కదా డిజైన్ ఎలా వేస్తుందో. అండ్ ఫైనల్గా ఓం కూడా వేయమని చెప్పాను. సో ఇలా అయితే నా డిజైన్ వేసింది. ఇంకా నేను వేయించుకున్న తర్వాత మా బేబీ మర్దలకి కూడా వేయించేసామన్నమాట. అండ్ తను కూడా డిజైన్ అయితే వేయించుకుంది ఇలా. మా డిజైన్ అయితే చాలా బాగా అనిపించింది అసలు.
సో ఇలా నేను మా బేబీ మరదలు డిజైన్ వేయించేసుకున్నాక ఇంకా మా మమ్మీ కూడా డిజైన్ వేయించుకుందనమాట. సో మమ్మీ వచ్చేసి ఇలా ఓం తో అయితే వేయించేసుకుంది. సో ఇదన్నమాట మమ్మీ వేయించుకున్న డిజైన్. ఇలా మేమందరం ఇక్కడ డిజైన్ అయితే వేయించుకున్నాము. సో ఎప్పుడో చిన్నప్పుడు వేయించుకున్నాను. అండ్ తర్వాత మళ్ళీ ఇలా మేమందరం అయితే వేయించుకున్నాము. చిన్నప్పుడు అన్నీ గుర్తు చేసుకున్నట్టు అనిపించింది నాకైతే. అండ్ తర్వాత మేము ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడైతే అత్తయ్య అండ్ వీళ్ళు ఇద్దరు కలిసి దీపాలు అయితే పెడుతున్నారు. దాని తర్వాత మేమైతే రూమ్కు వచ్చేసామన్నమాట. సో ఇదన్నమాట మా రూమ్. అండ్ రూమ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. అండ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత నేనైతే మా చిన్నోడికి సెర్లాక్ అయితే తినిపించేశాను. అండ్ ఇక్కడ మా చిన్నోడు మా బేబీ మరదల్ని అయితే చూస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి మేమందరం బట్టలు అయితే పెట్టుకున్నాం అనమాట.
సో ఇలా
ఒకరికొకరము బట్టలు పెట్టుకున్నాము. ఇలా రూమ్లో ఈ బట్టలు పెట్టుకునే ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. అండ్ దాని తర్వాత బట్టలు పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయాక ఇంకా రూమ్లోనే రెడీ అయిపోయి మేమైతే ఇప్పుడు టెంపుల్కి దర్శనంకి అయితే వెళ్తున్నాము. సో ఇది వచ్చేసి మేమైతే ఇప్పుడు టెంపుల్కి దర్శనంకి నడుచుకుంటూ వెళ్తున్నాము. అండ్ ఇప్పుడు ఏంటంటే టెంపుల్కి వెళ్ళాక దర్శనం కంప్లీట్ చేసుకొని దాని తర్వాత మాకైతే ఒడిబియ్యం పోస్తారన్నమాట. సో ఇక్కడైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. మేమైతే బయటికి వచ్చేసాము. దర్శనం చేసుకున్నప్పుడు నేనైతే వీడియో తీయలేదు. అండ్ మేము దర్శనంకి వెళ్ళి వచ్చేలోపు అత్తయ్య అయితే ఒడిబియ్యం కలిపి రెడీగా పెట్టేసింది అనమాట. సో ఇవన్నమాట ఇప్పుడు మాకు ఒడిబియ్యం అయితే పోస్తారు. మా చిన్నోడు పుట్టినప్పటి నుంచి అంటే ఈ 9 మంత్స్లో మాకు ఒడిబియ్యం పోయడం ఇది 4th time అన్నమాట. అంటే ఫస్ట్ టైం మా చిన్నోడు 16 డేస్ ఉన్నప్పుడు వాడికైతే బారసాల చేసాము. అప్పుడైతే ఒడిబియ్యం పోసారు. అండ్ దానికి సంబంధించిన పిక్ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి మమ్మీ వాళ్ళ గృహప్రవేశంకి మాకు మళ్ళీ బియ్యం పోసారు. అండ్ ఆ పిక్ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత థర్డ్ టైం వచ్చేసి 5 ఇయర్స్ ఒడిబియ్యం అయితే పోసారు మమ్మీ వాళ్ళు నాకు. అండ్ ఆ పిక్ ఇక్కడ అయితే యాడ్ చేస్తాను. సో అలా నాకు ఒడిబియ్యం పోయడం ఇదైతే 4th time అన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా అమ్మ వాళ్ళ నుంచి ఒడిబియ్యం పోసుకోవడం అయితే నాకు చాలా సంతోషంగా అదృష్టంగా అనిపించింది. అండ్ మా పుట్టింటి ఒడిబియ్యం అని చెప్పేసి 5 ఇయర్స్ ఒడిబియ్యం వీడియో అయితే నేను మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. అది ఎవరైనా చూడకపోతే కనుక వీడియో అయితే చూడండి. ఆ వీడియోలో కూడా నేను ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే షేర్ చేసుకున్నాను. సో ఇలా నాకు 5 మంది కలిసి ఒడిబియ్యం అయితే పోసారన్నమాట. సో పుట్టు వెంట్రుకలు తీసాము కాబట్టి కొత్త బట్టలు పెట్టేసి మాకైతే ఒడిబియ్యం అయితే పోసారు. మేమందరం కలిసి మంత్రాలయంకి రావడం, మా చిన్నోడికి పుట్టు వెంట్రుకలు తీయించడం, ఇంకా పల్లకి దర్శనం దగ్గరుండి చూడడం,
సో ఇదంతా చాలా అనుకున్నట్టుగానే చాలా సంతోషంగా అయితే జరిగింది. అండ్ ఇక్కడ నాకైతే ఒడిబియ్యం పోయడం కంప్లీట్ అయిపోయింది. ఇలా 5 మంది ఒడిబియ్యం పోసాక నేనైతే 5 పిడికిల బియ్యం అయితే పోయాలి. ఇక్కడైతే నేను అదే చేస్తున్నాను. దాని తర్వాత ఒళ్ళో ఉన్న బియ్యాన్ని తీసి కొన్ని బియ్యాన్ని నాకు అత్తయ్య అయితే కొంగులో కట్టేసింది అనమాట.
ఇలా
సో అలా కొంగులో కట్టడం అయిపోయిన తర్వాత ఇంకా ఒడి బియ్యాన్ని తీసి దించేస్తామన్నమాట. సో అలా ఒడి బియ్యాన్ని అయితే తీసి దించేసాము. అక్కడ నుంచి మేము ఇంకా స్ట్రైట్గా హోటల్కి వెళ్ళిపోయామన్నమాట. మార్నింగ్ ఎక్కడైతే టిఫిన్ చేసామో అదే హోటల్కి వెళ్ళాము. అక్కడ ఫుడ్ అయితే బాగుంది అని చెప్పేసి మార్నింగ్ టిఫిన్ కూడా బాగుంది. సో యాజ్ యూజువల్గా లంచ్ కూడా బాగుంది. ఇదన్నమాట మేము చేసిన లంచ్. ఇక్కడ మా చిన్నోడు వచ్చేసి అసలు తిననివ్వట్లేదు, ఆడుతూ ఉన్నాడు. అండ్ మా విలోకైతే చిన్నోడిని చూస్తూ ఉన్నాడు. ఇంకా మా చిన్నోడైతే ఆడుకుంటూ ఉన్నాడు. మేము అలా అలా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో ఇంకా మా చిన్నోడైతే పక్క నుండి లాగేస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ఇంకా మేము తొందరగా వాడిని ఆడిస్తూ చేస్తూ లంచ్ అయితే ఫినిష్ చేసుకున్నాము. ఇక్కడైతే టమోటో రైస్ అయితే ఆర్డర్ చేసాము, చాలా బాగుంది. అండ్ ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఐస్ క్రీమ్ ఉంది, టీ ఉంది. ఏంటి ఐస్ క్రీమ్ ఉంది టీ ఉంది అనుకుంటున్నారా? సో నేను లంచ్ చేశాక ఐస్ క్రీమ్ తిందామని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇంకా వదిన వచ్చేసి మార్నింగ్ టీ బాగుంది కదా అని చెప్పి టీ కూడా తీసుకుంది. సో ఇక్కడ మా బేబీ మర్దలు అయితే నెక్స్ట్ ఐస్ క్రీమ్ తింటా అని చెప్పేసి తను కూడా ఐస్ క్రీమ్ తీసుకొని తింటుంది అనమాట. చూడండి, తనకి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. ఇంకా రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చిన తర్వాత రూమ్లో పరిస్థితి ఇది అన్నమాట. బట్టలన్నీ ఎక్కడవక్కడ పడున్నాయి. ఇవన్నీ ఇప్పుడు సర్దేసుకొని ఇంకా లగేజ్ ప్యాక్ చేసేసుకున్నాము. సో మేమైతే ఇంకా వెళ్ళడానికి రెడీ అయిపోయాము. ఇక్కడ అంతా రెడీ అయిపోయింది, లగేజ్ అంతా ప్యాకింగ్ అయిపోయింది. ఇప్పుడైతే మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాము. సో మా చిన్నోడైతే చూస్తూ ఉన్నాడు ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని చెప్పేసి. ఇంకా మేమైతే రిటర్న్ ఇంటికైతే వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయామన్నమాట.
మా చిన్నోడైతే నేను వీడియో తీస్తుంటే చూస్తూ ఉన్నాడు ఫోన్లో. ఇదన్నమాట మా చిన్నోడి న్యూ లుక్. పుట్టు వెంట్రుకలు తీసిన తర్వాత మా చిన్నోడి లుక్ ఇదన్నమాట.
అండ్ ఇక్కడ మేమైతే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా స్టార్ట్ అయిపోయి ఎక్కడ ఆగకుండా ఇంకా నైట్ వరకు ఇంటికైతే రీచ్ అయిపోయామన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మా ఇంట్లో. అండ్ మా చిన్నోడైతే ఆడుతూ ఉన్నాడు. అండ్ మా బేబీ మర్దలు వీళ్ళు కూడా ఆడుతూ ఉన్నారు టిఫిన్ కంప్లీట్ చేసేసి. సో ఇదన్నమాట ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. Meet you in the next video. Bye.